స్త్రీ మరియు పురుష వశీకరణ కొరకు మరియు ఏ పని చేసినా ఎంత ధనం సంపాదించినా నిలవటం లేని వారి కొరకు, బిజినెస్ లో సమస్యలు వస్తున్న వారు, వివాహం కొరకు, మంచి కుటుంబం నుండి సంబంధం కొరకు, శత్రువులు ఎవరైనా చెడు ప్రయోగాలు చేస్తే నివారణ కొరకు మొదలైన ఏ విధమైన సమస్యలు ఉన్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడతాయి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయంలో మహాగురువైన మహనీయులైన మరియు అన్ని విద్యలలో సంపన్నులైన మహాగురూజీ భవానీరాజు గారి చేటి మీతోటి ఈ రోజు సంప్రదింపు జరుగుతుంది. నమ్మకంగా ఇప్పుడే కాల్ చేయండి. Phone number seven double three zero seven four one five seven two. అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు గుడ్డిగా నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీంతో మీరు మరి ఈరోజు కోపంతో ఆవేశంతో తట్టుకోలేక డిప్రెషన్లో పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఈరోజు కోపాన్ని నియంత్రించుకోవాలి. ఈరోజు మీకు ఒక సమస్య నుండి బయటకు రావడానికి మీకు అదృష్టం చాలా బాగా సహకరిస్తుంది. మరియు మీకు ఏ విధమైన హాని దరిచేరకుండా ఉండటానికి ఈరోజు మరి ఒక నలుపు ఎరుపు రంగు వస్త్రంలో నల్ల పసుపు కొమ్మును చుట్టి ఉంచుకోవడం ద్వారా మీకు మెరుగైన ఫలితాలు అందుతాయి. ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. వ్యాపారంలో కూడా ముందంజ వేయగలుగుతారు. ఇక పరిస్థితులు కూడా తగు విధాలుగా మీకు మరి మేలైన ఫలితాలను అందిస్తాయి. దురాశ ప్రలోభాలకు రాకుండా ఉండాలి. ఈ రాశి వారు మాత్రము ధైర్యాన్ని కొనసాగించాలి. ఓపికగా అన్ని పనులు చేయాలి. సంబంధాలు బలపడతాయి. బంధువులతోటి సౌకర్యవంతంగా ఉంటారు. పరస్పర సంభాషణ మీరు జాగ్రత్తగా కొనసాగించాలి. బాధ్యత తీసుకోవడంలో ముందుకు నడిచే అవకాశాలు లభిస్తాయి. పనితీరులో కూడా అప్రమత్తతను పెంచుకోవాల్సి ఉంటుంది. లావాదేవీలలో కూడా స్పష్టత తేవడం వల్ల మంచి జరుగుతుంది. నిపుణులు మరియు సీనియర్లతోటి సమావేశం అనేది ఉంటుంది. ఒప్పందాలలో క్రియాశీలత ఉంటుంది. ప్రవర్తన కూడా చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఆకర్షణీయమైనటువంటి విషయాలు తెలుసుకోవడంలో సఫలీకృతం అవుతారు. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు. మరియు ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. ఎవరికైతే అనారోగ్యంగా ఉంటుందో వారు తొందరగా మేలుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు దాన ధర్మాలు చేయటం వలన మంచి ఫలితాలు అందుకోగలుగుతారు. మరి ఈ రోజు ఏ పని చేసినా కూడా పెద్దల యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం వల్ల ఈ రాశి వారికి మేలు కలుగుతుంది. లావాదేవీలకు సంబంధించినటువంటి ఏదైనా సరే విషయాలలో ఈ రోజు మీకు అనుకూలంగానే కనిపిస్తుంది. వ్యాపారాన్ని వేగవంతం చేసేటటువంటి ప్రయత్నంలో స్నేహితులు బాగా సహకారం అనేది అందజేస్తారు.
ఉత్తమ ప్రవర్తన వలన అందరూ మీ వైపు ఇట్టే ఆకర్షితులు అవుతారు. ముఖ్యమైన విషయాలను బాధ్యతాయుతంగా మీరు కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలలో ఈరోజు మీరు జాగ్రత్తగా మరి ఉండాల్సి ఉంటుంది. లేకపోతే మూడో వ్యక్తి జోక్యం కారణంగా గొడవలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ప్రియమైన వారితోటి సమావేశం కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పరస్పరము ఇద్దరూ కూడా నమ్మకంగా తీపి మరి వచ్చే విధంగా మృదువుగా మాట్లాడుకోవాల్సి ఉంటుంది. మృదువైన ప్రవర్తన కారణంగా మాత్రమే మరి ఈరోజు మీకు మేలైన ఫలితాలు అందుతాయి. ఆరోగ్యము, నైతికత విషయానికి వస్తే కనుక దినచర్యను కూడా మీరు శ్రద్ధ పెట్టాలి. యోగా వ్యాయామం ప్రారంభించాలి. ఇక వ్యవస్థపై కూడా శ్రద్ధ చూపాలి. వివిధ సందర్భాలలో సున్నితత్వాన్ని పెంచుకోవాలి. ఆనందం యొక్క కమ్యూనికేషన్ అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయి. కావలసిన సమాచారాన్ని కూడా పొందొచ్చు. వివిధ ప్రకారంగా వివిధ మరి పథకాల ద్వారా వేగం అనేది రావడం జరుగుతుంది. పనితీరులో ఈరోజు మీరు అనుగుణంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. కార్యాలయాలలో కూడా ఈరోజు మీరు సమయం అనేది కొనసాగించే అవకాశాలు ఉన్నాయి. బాధ్యతగా అన్ని పనులు నెరవేర్చాలి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. అందరూ మరి విందు వినోదాలలో అందరూ కూడా మీ వైపు ఇట్టే ఆకర్షితులు అవుతారు. ఇప్పటి వరకు మిమ్మల్ని ప్రేమిస్తున్న వ్యక్తి మీ ముందు ప్రేమ మరి ప్రేమించినటువంటి విషయాన్ని బయటపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమికులకు శుభదినముగానే ఉంటుంది. కెరీర్ సంబంధిత పనులలో కూడా విజయం అనేది సాధిస్తారు. వివాహం కాని వారికి మరి వివాహం కొరకు సిద్ధంగా ఉన్న వారికైతే మరి మంచి సంబంధాలు అనేవి రావడం జరుగుతుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుకోగలుగుతారు. ఆనందం మీలో పెరిగిపోతుంది. ఈ రాశి వారు డబ్బు లాభంతో సంపాదించే డబ్బు లాభంతో ఏ వ్యాపారమైనా చేయడానికి ఎక్కువగా మరి తెలివితేటలను కూడా ప్రదర్శిస్తారు. కోర్టు కేసుల్లో అయితే తప్పకుండా విజయం సాధిస్తారు. ఈరోజు ప్రభుత్వ సంబంధిత ఏమైనా పనులున్నా కూడా ఆ పనులు కూడా జరిగిపోతాయి. నిలిచిపోయిన ఏదైనా పని ఉన్నా కూడా ఆ పని కూడా పూర్తవుతుంది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం డబ్బు ఆదా చేసే అలవాటు అయితే చూసుకోవడం వల్ల మేలు కలుగుతుంది. ప్రజలు మీ ఆలోచనల ద్వారా ఈరోజు చాలా ప్రభావితం అవుతారు. మీ మాటలో ఈరోజు వినయం ఉంచడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీ నోటి నుండి ఏది వస్తే అది దానినే శిరసావహిస్తారు. డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు అయితే ఈరోజు మీకు కలిసి వస్తాయి. మీకు చాలా లాభం కూడా కలుగుతుంది. నాయకత్వంలో నాయకత్వ సామర్థ్యం అయితే ఈరోజు మీకు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. క్రెడిట్ గౌరవం కూడా మీకు పెరుగుతుంది. నిపుణులు కూడా సీనియర్లతోటి కూడా సమావేశం అనేది ఉంటుంది. మరి ఆ సమావేశంలో మీరు హుందాగా ప్రవర్తించాలి. ఆకట్టుకునేటటువంటి ఆకర్షణీయమైనటువంటి ప్రవర్తన ద్వారా ఈరోజు మీకు మేలైన ఫలితాలు దక్కే విధంగా అయితే ఈ రోజు గోచరిస్తున్నది. ఈ రోజు రాశి వారు మాత్రము కొన్ని జాగ్రత్తలు అయితే ఇంట్లో మరియు బయట కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మరి బయటకు వెళ్ళే సందర్భంలో మాత్రము నల్ల మిరియాలను ఇంట్లో చిలకరించి గుమ్మం దగ్గర గుమ్మం బయట కూడా చిలకరించి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. దాంతోపాటు దోష నివారణ కూడా జరుగుతుంది. అన్ని విషయాలలో కూడా మీకు శుభం ఉంటుంది. ప్రభుత్వ పనులలో ఉన్నటువంటి జాప్యం తొలగించడానికి ఒక వ్యక్తి సహకారం కూడా అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు రాశివారి ఏదైనా సరే ప్రభుత్వ పథకాల నుండి ప్రయోజనం పొందే ప్రయత్నాలలో కూడా ఉన్న ఆటంకాలు కూడా తొలగించడం అనేది జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం చూసినట్లయితే గనక మరి వృత్తిపరముగా అనేక ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని కూడా తొలగించుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. ఒత్తిడి కారణంగా కోపము అసహనంతో ఉంటారు. దాన్ని తొలగించుకోవాలి. లేకపోతే అనారోగ్య సమస్యలు అనేవి బాగా వేధిస్తాయి. మనోనిబ్బరంతో ఉండటానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యుల సలహాలు బాగా మేలు కలిగిస్తాయి. ఆదాయానికి మించిన ఖర్చులు అనేవి ఉండొచ్చు. చట్టవిరుద్ధమైన పనులు చేయకండి ఈరోజు. అలా చేసే వారికి దూరంగా ఉండండి. మీ పిల్ మీరు మీ వల్ల ఇతరులు బాధపడే అవకాశం ఇవ్వకండి. మీరు ఇతరులను కూడా మీరు జాగ్రత్తగా చూసుకునేటటువంటి మీ గుణం ఈరోజు మెప్పును పొందుతుంది. ఈ రోజు శని ధ్యానము కలగ చేయటం వలన ఈ రాశి వారికి అయితే మేలు కలుగుతుంది. మరియు శనిదేవునికి తైలం సమర్పించాల్సి ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. లక్కీ సంఖ్య మూడు, లక్కీ కలర్ అయితే కాంస్య.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.